National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
సారుంది, ఎల్లి తినిపో.
ఇంత లేటుగానే చెప్పేది. హా, ఇక్కడ ఉందా? అరే పంచదార చిలక.
అమ్మా అమ్మా.
ఏంటన్నా?
నాకు నాకు ఆ బూడిద గుమ్మడికాయ కావాలమ్మా.
నీకు బూడిద గుమ్మడికాయ? అది నీకెందుకురా?
నాకంటే నాకు కాదు, మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి.
సరే కోసుకెళ్ళు.
Thanks అమ్మా.
ములక్కాళ్ళ కోస్తున్నావు దేనికిరా?
ఇవ్వడానికి.
ఎవరికి?
కొత్తగా వచ్చిన మా హెడ్ మాస్టర్ కి.
ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు?
పగ తీర్చుకోవడానికి.
పగ? ఎవరి మీద?
నాలుగు పిల్ల పిశాచాల మీద.
పిల్ల పిశాచాల?
అవును, పిల్ల దెయ్యాలు, పిల్ల భూతాలు కూడాను.
మాస్టర్ గారు.
ఏంట్రా అది?
బూడిద గుమ్మడికాయ సార్.
నేను గాడిద గుడ్డ అనుకున్నాను రా, ఎందుకు తెచ్చావు?
ఎందుకంటారేంటి సార్, దీంతో వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు.
ఇంకాపు, బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను, ఎందుకు తెచ్చావు?
అదే సార్, మీకు ఇద్దామని.
ఏంటి లంచమా?
కాదు సార్, బహుమానం.
బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు. అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చిరాకు.
అందుకే నేను ములక్కాయలు తెచ్చాను సార్.
తెమ్మని నేను అడిగానా?
అంటే మా ఇంట్లో ఉన్నాయి, మీకు ఇద్దామని.
మీ ఇంట్లో ఎనపెట్టుందా?
ఉంది సార్.
అది పట్రా.
ఇనపెట్ట?
ఏ, మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చినోడు ఎనపెడతాలేవా? యాదవ్వా రేయ్, ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది. యాదవ్వా ఈడొకడు.
Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్, తీసుకోండి.
తీసుకోండి రా. మీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను రా? కూరగాయలు ఇచ్చి బురుడి చేద్దాం అనుకుంటున్నారా? పో.
అది కాదు సార్,
మీ పెరట్లో పండినా సరే, మీ చేలో పండినా సరే, మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పో.
నేను చెప్పేది వినండి సార్. ఇవి
వినను. చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు. వెళ్ళో.
వెళ్ళిపోనా?
తప్పకుండా.
ఒట్టు?
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు. తీసుకో.
ఓకే, మీ ఇష్టం. బాయ్. Okay okay.
నాగుబాబుని బుట్టలో పెట్టచ్చేమో గాని ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా?
అమ్మా అమ్మా గాయత్రి, కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా.
సరేనమ్మా.
ఏమండి, నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా?
కూరగాయలు ఏంటే కూరగాయలు?
అదేనండి, నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు. నేను గుడికి వెళ్ళి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను. ఏ తేలేదా?
ఏంటా బండోడికా?
అవును.
అంటే ఆ సంచిలో కూరగాయలు నువ్వు పంపించావా?
అవునండి.
ఇలాగే నేను లేచేదాకా లేపండి.
గుడ్ షాట్ రా. నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి.
ఫుట్బాల్ ఆడితే గోపీచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు?
ఓ ముద్దు, నీకు ఎంతసేపు సినిమాలు కాలే. నేను చెప్పేది సినిమా హీరో గోపీచంద్ గురించి కాదు, పుల్లెల గోపీచంద్ గురించి.
అయినా గోపీచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా నాన్న.
<laughs> కావచ్చురా, కానీ ప్లేయర్గా అర్జున్ అవార్డు, గురువుగా ద్రోణాచార్య అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా. అలాంటి వాడు మన తెలుగువాడు అయినందుకు మనం గర్వపడాలి. తన బ్యాడ్మింటన్లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయరు కావాలరా.
కావాలంటే ముందు వీడు నేర్చుకోవాలి కదండి.
నేర్పిస్తానే, వచ్చే సమ్మర్ హాలిడేస్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను.
ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న.
అవునరా, ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదో, అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయి పడలేదనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలు.
అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారో?
సెకండ్ బెల్ వచ్చింది, దిగండి దిగండి, దిగమ్మా దిగు.
బాబు.
నా పేరు బాబు కాదు, ఈరబాబు.
అలాగా, ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి.
మా ప్రెసిడెంట్ గారి దగ్గరగా రండి రండి తీసుకెళ్తా. ఆయన మీ ప్రెసిడెంట్ గారు. ఏండి, ఈయన మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్, మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
నమస్కారం అండి.
నమస్తే, మీ పేరు?
నా పేరు రాము అండి.
పర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను. సరదాగా నన్ను ఏమనుకోకండి. లగేజ్ వేసుకుని ఇలా బయలుదేరారంటే పంచాయతీ ఆఫీసులో ఉందానా?
అబ్బాయి కాదండి, ఇల్లు వెతుక్కుంటాను.
ఓహో, మీకు అవసరం లేదులేండి, నా ఇంట్లో ఉంది కానీ పదండి.
రే కిట్టు, నాకు ఐస్ ఇప్పించరా.
ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు. రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు, ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్.
ఆ డబ్బులు ఏం చేసావురా?
వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మనం నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా? చెప్పానా లేదా? చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రై వెనక్కి తరగరా.
అంత దారుణంగా కొడుతున్నాడు.
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్ లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి.
రైట్, వెనక్కి తిరుగుతారండి. రైట్. నారదమునంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్, మీకు ఫోన్ వచ్చింది.
రేయ్, కాపీ కొట్టారో చంపేస్తాను. రాస్తూ ఉండండి.
రేయ్, నా వీపు మీద పేపర్ ఎక్కడ ఉంది? అయినా ఐదో వాడివి నువ్వెవర్రా?
రేయ్, మీరు సామాన్యులు కాదురా. వీపున్నది తోముకోవడానికి గోక్కోవడానికి అనుకున్నాను, కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారా. మీలాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు. వెనక్కి తిరగండి, తిరగండి వెనక్కి. ఏంటి పోయి తరగారండి. దెబ్బలంటే భయం వేధవల్లారా.
నువ్వు రావేంట్రా?
రేయ్, నేను ఫేస్ టు ఫేస్ చూసుకుంటాను సార్.
వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా?
నేను ఆల్రెడీ పోసొచ్చాను సార్.
రే వంగ.
మాస్టర్, ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్.
రేయ్, తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వంగో.
మాస్టర్, ఈ ఒక్కసారి క్షమించండి.
క్షమించను. మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను. వంగో.
సరే, నేను వంగుతాగాని కొట్టకూడదు.
పట్టుకున్నా ఉంటే ఎలా కుదురుతుంది? వంగో.
కొట్టండి మాస్టర్, పర్లేదు. రాలాంటి వాడిని.
వంగ యాదవ. కల నిజమాయగా
ట్యూన్ ఎందుకు ఇస్తున్నారు? అదిగో వాడు వాడికి ట్యూన్ వేయండి. వెళ్ళండి. నువ్వు వంగరా, నువ్వు వంగరా.
వంగడే వంగడి వేదవల్లారా, వయసుకు మించిన పనులు చేస్తారా? ఎప్పుడూ కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు ఇప్పుడు నుంచో కొడతారా? కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా, కల నిజమాయగా కల నిజమాయగా కోరిక తీరగా, కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా, కల నిజమాయగా కల నిజమాయగా.
అమ్మా, అమ్మా, అంత మామూలుగా నడుస్తున్నారా? నొప్పెట్టట్లేదా?
అసలు తగిలితే కదరా నొప్పెట్టడానికి.
నాకు వెనక వాచిపోయింది, మీకెందుకు తగలేదు?
ఇందుకు.
వామో వామో, ఇవెప్పుడు పెట్టుకున్నారా?
ఇందుకే పిలిచాను, నువ్వు రాలేదు.
దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా. అయినా చిన్న పిల్లాడు నన్ను చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ భైరవ కాదురా. సార్, ఏదో ఫ్లోలో.
ఏరా, నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా?
మిమ్మల్ని అనలేదు సార్, మిమ్మల్ని అంటానా సార్?
నీకొక్క డోసు సరిపోదురా.
బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా? వెళ్ళు.
ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళరా.
మన సీటుకి ఏవి సరిపోతాయి? One two three. ఆ ఇది పెద్దగా ఉంది.
ఓకే, ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్. Ready sir.
ఏయ్ నోర్మయ్య యాదవ, ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినేరా. కొట్టిన చోట కొట్టకూడదురా, చేతి మీద కొడతాను రా.
సార్ సార్ ఇక్కడే కొట్టండి సార్.
నో, నేను చేతి మీదే కొడతా.
సార్ చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కొట్టండి సార్.
చడా, నాకు ఎక్కడిష్టం అక్కడే కొడతాను, కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయను రా.
సార్ సార్ ఈ చిన్న ప్లేస్, ఇది పెద్ద ప్లేస్, కొట్టండి సార్.
పెద్ద ప్లేస్ వద్దు, చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను.
అయ్యో ప్లీజ్ సార్, సార్ నేను కష్టపడి బాత్రూమ్ కూడా వచ్చాను సార్.
పట్టు పట్
అయ్యో సార్ ప్లీజ్ సార్, సార్ వద్దు.
పడు పడు పట్టు పడు పట్టు పడు పట్టు.
సార్ సార్ ఇప్పుడు ఇక్కడ కొట్టండి, ఇప్పుడు ఇక్కడ సార్.
మాయగా కుదరదా? పడు మాయగా పడు మాయగా.
అమ్మో సార్ ఇప్పుడు ఇక్కడ వద్దు సార్, కొట్టండి సార్. సార్ ఒక్కసారి కొట్టండి సార్, వేస్ట్ అయిపోతుంది సార్.
నువ్వు చెప్పిన చోట కొట్టినా పడు పడు పడు.
సార్ అమ్మో సార్
కాల నిజమాయగా కాల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా పడు వేదం కళ్ళ పడ పడ కళ్ళ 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 కళ్ళ.
ఇప్పుడు ఇక్కడ బోర్డుకి ఎక్కడ తీసుకోండి, తీసుకోండి సార్. రింగారిగా లోసు వద్దు సార్, రౌండ్ ఎందుకు వస్తున్నారు సార్? అమ్మో సార్ ఇక్కడ కొట్టండి సార్, ఒక్కదమ్మా.
హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను. ఆయన
ఆయన రూమ్లో లేరు, క్లాసులో కూడా లేరు, నీ ఎదురుగా ఉన్నారు.
క్లాస్లో ఉన్నారా?
నేనే హెడ్ మాస్టర్ని.
నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు రాము అండి.
నా పేరు నారదముని. చూడు, ఈ స్కూల్లో పిల్లలు మామూలోళ్ళు కాదు, పరమ కంత్రీలు. వాళ్ళని వదిలేసామనుకో క్లాస్ అంతా జంత్రమంత్ర చేసేస్తారు. జాగ్రత్తగా చూసుకో.
అలాగే sir, thanks sir.
All the best.
అల్లరి చేయకండి రా, అందరు నాలా గుడ్ బాయ్ ఉండరు గాయత్రి, అందరు బేడ్ బాయ్. రే కూర్చోండి రా.
Silence silence. Good morning. కూర్చోండి. నువ్వు కూర్చోలేదే?
వెనక చిక్కింది అంటే సెగ్గడ్డ.
ఓహో, నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు
తిరుపతి లడ్డు.
Very good. నా పేరు సాకేత్ రామ్. అందరూ రాము అని పిలుస్తారు. నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం. అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది. నువ్వేనా అన్నది?
అవును సార్.
నీ పేరేంటి?
రాంబాబు.
Thanks, చాలా మంచి పేరు పెట్టావు. చదువుకునే రోజుల్లో ఇలా నిక్నేములు పెట్టి టీచర్స్ని ఫ్రెండ్స్ని పిలవటం బానే ఉంటుంది. నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటుంటారు, అవునా? అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు. ఏంటి తన నిక్నేమ్?
తారుడబ్బా.
ఏంటి రాంబాబు అలా అయిపోయావు? ఓ, నీ నిక్నేమ్ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా? ఎదుటి వాళ్ళని ఏడ్పించటం, గేల్ చేయటం మనకు సరదాగానే ఉంటుంది. అదే మన ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది. అల్లరి చెయ్యాలి, కానీ ఆ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు, సరేనా? కూర్చో. నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు, పరిచయం చేసుకుందాం. ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి. ఫస్ట్ నువ్వు చెప్పు.
నా పేరు సుప్రియ సార్. నేను సామెత చెప్తానండి. గోపురాలు కట్టేవాడు పైకెళ్తాడు, గోతులు తీసేవాడు కిందికెళ్తాడు.
నెక్స్ట్.
నా పేరు మోనికా అండి. నేను సామెత చెప్తాను. కడుపు కూటికేడుస్తే కొప్పు పూలకేడ్చింది.
వెరీ గుడ్, బాగా చెప్పావు.
నా పేరు పార్వతి. నేను ఒక సూక్తి చెప్తాను. మాట్లాడిన మాట, జరిగిన కాలం, వదిలిన బాణం, వదులుకున్న అవకాశం తిరిగి రావు.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. నెక్స్ట్.
నా పేరు గాయత్రి. నేను ఒక పద్యం చెప్తాను. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగయ పట్టవలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.